ఆంధ్రరత్న పంపింగ్ స్కీమ్ పంట కాలువలో మురుగు వ్యర్థాలు కలవకుండా నివారణ చర్యలు చేపట్టాలని రాజ్యసభ మాజీ సభ్యులు పి మధు అన్నారు. కుంచనపల్లి ఆంధ్రరత్న పంపింగ్ స్కీమ్ను ఆయన పరిశీలించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు why Netaji, Jonna Sivasankararao తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు తాడేపల్లి, mangalagiri ప్రాంతాల్లో పెద్ద ఎత్తున అపార్ట్మెంట్లు వస్తున్నాయి. కానీ ఈ అపార్ట్మెంట్లో నుంచి వాడిన నీళ్లు, మురుగు పంట కాలువల్లోకి, మద్రాసు కాలువలోకి పెడుతున్నారు. ఇది పెద్ద ఎత్తున ఈ తాడేపల్లి ప్రాంతం అంతా కూడా కాలుష్యానికి గురవుతుంది. తాగడానికి మంచినీళ్ళు ఇవ్వట్లేదు. డ్రైనేజీ బయటకు పోయేదానికి ఏర్పాట్లు లేవు. డ్రైనేజీ లేక, రోడ్లు లేక, తాగడానికి మంచినీళ్ళు లేక ప్రజలు పడేటువంటి బాధలు అన్నీ ఇన్ని కాదు. ఇందులో దోమల బెడద చాలా ఎక్కువైంది, రోగాలు కూడా విస్తరిస్తున్నాయి. అందువల్ల ఈ సమస్యలన్నిటి మీద రేపు ఉదయం 10 గంటలకి సిఎస్ఆర్ కళ్యాణ మండపం రోడ్లో సభ జరుగుతుంది. భవిష్యత్తు కార్యాచరణ నిర్ణయిస్తాం. అందరి మద్దతు తీసుకొని దీన్ని ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద పోరాటానికి సిద్ధమవుతున్నారు. ప్రజలందరూ కూడా మద్దతు తెలియజేయాలని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను.
ఆంధ్రరత్న పంపింగ్ స్కీము పంట కాలువ దుస్థితి చాలా ఘోరంగా ఉంది. పంట కాలువలో వ్యర్థాల మొత్తం కూడా చేరి పంటకు నీరు పనికొచ్చే పరిస్థితి లేకుండా దుర్గంధపూరితంగా ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికే రైతు సంఘాల తరపున పెద్ద ఎత్తున ఆందోళన చేశాం, కమిషనర్ కలిసాం, అసిస్టెంట్ కమిషనర్ పరిశీలన చేశారు. అయినా కూడా ఇప్పటి వరకు కూడా దానికి మోక్షం వచ్చిన పరిస్థితి లేదు. ఆ క్రమంలోనే అపార్ట్మెంట్ కల్చర్ పెరిగిపోయిన క్రమంలో వ్యర్థాల మొత్తం కూడా ట్రీట్మెంట్ ప్లాంట్లు పెట్టకుండా ఆ వ్యర్థం మొత్తం కూడా మురుగు నీరు మొత్తం కూడా పంట కాలంలో ప్రవేశించి పంట కాలం మొత్తం కూడా పూర్తిగా శిథిలమయ్యే పరిస్థితిని ఏర్పడుతూ ఉన్న పరిస్థితి. ఆ క్రమంలోనే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల తరపున పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేస్తూ ఈ ప్రాంతంలో భూగర్భ డ్రైనేజీ అత్యంత ఆధునీకరణ చేపట్టాల్సిన అవసరం ఉంది. కార్పొరేషన్ పరిధి అంటా ఉన్నారు, ఇది కార్పొరేషన్ పరిధిలాగా కనిపించటం లేదు. మొత్తం కూడా మనకి గ్రామ పంచాయతీల కన్నా అధ్వానంగా ఉన్న పరిస్థితి ఈరోజు స్పష్టంగా మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉంది. ఈ దుర్గంధాన్ని వెంటనే ఆపాల్సిన అవసరం ఉందని చెప్పేసి కార్పొరేషన్ అధికారులు మేము కోరుతా ఉన్నాం.
ఈరోజు ఈ ఆంధ్రరత్న పంపింగ్ స్కీమ్ కాలువని పరిశీలన చేయడం జరిగింది. ఇది గత 5 సంవత్సరాల నుంచి విపరీతంగా ఈ అపార్ట్మెంట్ కల్చర్ పెరిగిన తర్వాత అపార్ట్మెంట్లో వాడిన మురుగునీరు మొత్తం కూడా వేస్ట్ వాటర్ అంతా కూడా దీంట్లోకి డంప్ చేస్తున్నారు. ఇది పెద్ద ఎత్తున మురుగు కాలువగా మారింది. ఇదంతా కూడా కింద గ్రామాలైన గుండిమేడ, ప్రాతూరు, చిరావూరు గ్రామాల్లో పంట పొలాల మీద పడిపోయి ఆ పొలాలన్నీ కూడా ధ్వంసమయ్యే పరిస్థితి, భూములన్నీ సౌడేసే పరిస్థితి వచ్చిన క్రమంలో ఆ రైతులందరం కలిసి అపర్ణ అపార్ట్మెంట్ దగ్గర దీనికి అడ్డుకట్టేయడం జరిగింది. ఆ అడ్డుకట్టేసిన తర్వాత వెనక్కి నీళ్ళు నిలబడిపోయి ఈరోజు అది ఎలా ఉందంటే పెద్ద పెద్దగా డంపింగ్ లాగా ఉంది. దుర్గంధం అక్కడ నుంచుంటే కూడా నుంచునే పరిస్థితి కూడా లేని పరిస్థితిని ఇక్కడ ఉంది. దీనివల్ల దోమలు విపరీతంగా వచ్చినాయి. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు రైతు సంఘాలుగా దీని మీద పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేశాము. కమిషనర్ని కలిసాము, ఇరిగేషన్ అధికారులను కలిసాము. ఎటువంటి చర్యలు తీసుకోబాగా ఇప్పటికైనా సరే వీళ్ళైనా సరే మాటలతో సరిపెడుతున్నారు తప్పితే కార్యక్రమాన్ని ముందు తీసుకురావట్లేదు. కనీసం బ్లీచింగ్ అయినా సరే గ్రామాల్లో బ్లీచింగ్ చేసే పరిస్థితి కూడా లేదు. దోమల బెడతకి పాకింగ్ చేసే పరిస్థితి లేదు. కనీస అవసరాలు రేపు భవిష్యత్తులో నువ్వు బంగారం పెట్టేమో కానీ ఇవాళ ఉన్న పరిస్థితి మంచినీళ్ళు ఇవ్వయ్యా, రేపు పొద్దున అమృతం ఇచ్చే కన్నా ఈరోజు మంచినీళ్ళు ఇచ్చేదే గొప్పగా. ఈరోజు గ్రామాల్లో ఒకప్పుడు గ్రామ పంచాయతీలుగా ఉన్నప్పుడు ప్రతిరోజు పాకింగ్ జరిగేది, బ్లీచింగ్ జరిగే చల్లేవాళ్ళు, పారిశుద్ధ్యం మెరుగ్గా ఉండేది. ఈరోజు ఆ పరిస్థితులు లేవు. ఇప్పటికైనా సరే ఈ ప్రభుత్వం దాని గురించి ఆలోచించి మున్సిపల్ కార్పొరేషన్ అని గొప్పలు చెప్పుకోకుండా ఈ మున్సిపల్ కార్పొరేషన్లో పంచాయతీకి ఇచ్చిన సౌకర్యాలన్నా మాకు ఇవ్వండి అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లా కాని పక్షంలో భవిష్యత్తు కార్యాచరణ ప్రకటన చేసి దీని మీద పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని, ఉద్యమాన్ని కూడా తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాం.